హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మనం 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగానికి అయితే వచ్చేసాం. ఇదే దానికి వెళ్ళే రూటు. ఇదేంటంటే ఇప్పుడు 1 కిలోమీటర్ బిఫోర్ నుంచి నేనైతే వీడియో తీస్తున్నా, ఎందుకంటే మనకి రూట్ అది ఎట్లా ఉంటుంది, అక్కడ షాపులు ఎలా ఉంటాయి, అన్నీ దొరుకుతాయా లేదా అన్నది. ఈ జ్యోతిర్లింగం అయితే మనకి చాలా ఎత్తులో అనేది ఉంటుంది. సో మొత్తం అడవే చుట్టూ ఎక్కడ చూసినా. సో ఇలా అడవిలోంచి అయితే మనం లోపలికి 1.5 కిలోమీటర్ వరకు అయితే వెళ్ళాలి. మాకైతే గవర్నమెంట్ వెహికల్ కాబట్టి వెళ్ళిపోతున్నాము ఆటోమేటిక్గా. కొందరికైతే అలౌ చేయరు బస్సెస్ కూడా. సో ఇప్పుడైతే వచ్చేసాం. బస్సు అక్కడ మేము స్టేషన్ దగ్గర పెట్టి ఇలా నడుచుకుంటూ 1 కిలోమీటర్ రేడియస్ వరకు ఎవరైనా నడిచే వెళ్ళాలి మళ్ళీ లోపలికి. సో మేమైతే నడవడం స్టార్ట్ చేసాం. అండ్ ఇప్పుడు ఇది మీకు ఈ గేట్ ఎందుకు ప్రత్యేకంగా చూపిస్తున్నానంటే దీనికి ఒక స్పెషల్ ఉంది. సో ఈ గేట్ ఏంటో నీకు మళ్ళీ మీకు తర్వాత చెప్తాను. అదేంటో మీరు ఫ్రంట్కి వెళ్ళాక అది ఎందుకు చూపించానో బాగా తెలుస్తుంది. సో మేము ఆల్రెడీ ఒకసారి అయితే వచ్చాం, కానీ లాక్ చేయడానికి అయితే అవ్వలేదు. ఎందుకంటే ఆ రోజు చాలా స్పీడ్గా దర్శనానికి టైం లేక మాకు చాలా స్పీడ్గా అయితే వెళ్ళిపోతున్నాం మేము. సో ఇలా 1 కిలోమీటర్ అయితే నడుస్తూ నడుస్తూ వెళ్తున్నాం. ఇది గాడిదో గుర్రమో కూడా తెలియట్లేదు, అట్లా ఉంది. కానీ అదైతే వచ్చేసి గుర్రం. సో ఇక్కడైతే ఎండలు మాత్రం మామూలుగా లేవు భయ్య, బీభత్సంగా ఎండలు అయితే ఉన్నాయి. అండ్ వచ్చేస్తున్నాం. అండ్ ఇప్పుడు అయితే వచ్చేసి అన్నిటికన్నా బ్యూటిఫుల్ లొకేషన్. యాక్చువల్గా ఇది చూడడానికే మనం ఓంకారేశ్వర్ అయితే రావాల్సి వస్తుంది. ఇదే ఆ బ్యూటిఫుల్ లొకేషన్ వచ్చేసి. ఈ బ్రిడ్జ్ నుంచి ఆ బ్రిడ్జ్ దాటే ఈ మధ్య నదిలో ఉండే లొకేషనే the best beautiful location in this Omkareshwar. So చూసేయండి ఎలా ఉంటుందో మీరు కూడా ఆ లొకేషన్ వచ్చేసి. అండ్ ఈ నది వచ్చేసి అయితే ఇది నర్మదా నది. మనకి ఈ నర్మదా నది ఒడ్డునే మనకి ఓంకారేశ్వర టెంపుల్ అయితే ఉన్నది. అండ్ ఇంకో రూట్ అయితే కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అటు నుంచి ఇంకో రూట్ కూడా ఉన్నది. యాక్చువల్గా 2 బ్రిడ్జెస్ ఉన్నాయి ఇక్కడ. ఇది ఒక బ్రిడ్జ్ అండ్ కనిపిస్తుంది కదా, అది ఇంకొక బ్రిడ్జ్. అక్కడ చూసిన గేట్ దగ్గర నుంచి వెళ్తే మనం ఆ బ్రిడ్జ్ దగ్గరికి అయితే ఎంట్రన్స్ అవుతాం. ఇందాక చెప్పాను కదా, అక్కడ గేట్ నుంచి మనం ఎంట్రన్స్ అయితే ఆ రెండో బ్రిడ్జ్కి మనం ఎంటర్ అవుతాం. సేమ్ ఇంకా దర్శనానికి అయితే లేట్ అవుతుందని మనం అయితే మూవ్ అయిపోదాం. సో ఇక్కడ ఏంటంటే ఇలా ముందుకు వెళ్ళేటప్పుడు అక్కడ బోట్స్ అనేవి ఉంటాయి. సో ఆ బోట్స్ దగ్గరకు మనం అయితే వెళ్ళొచ్చు రైడింగ్కి. పర్ పర్సన్కి 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మనకి నర్మదా నదిలో అలా చుట్టూ తిప్పేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడైతే ఫుల్ రష్గా ఉంది, మామూలుగా లేదు ఈ రోజు అయితే. సిక్కులు కూడా వచ్చారు చాలా ఎక్కువ మంది, అదైతే మనం చూసినాం. అండ్ ఇలా ఈ చుట్టుపక్కల మనకు కావాల్సిన వస్తువులు అయితే దొరుకుతాయి. అది శివలింగాలు కావచ్చు, చేతికి కట్టుకునే తాళ్ళు కావచ్చు, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా ఉంటాయి. సో మనం అయితే మెల్లగా దగ్గరికి అయితే వచ్చేసాం. కానీ ఈరోజు అయితే క్యూ మామూలుగా లేదు, చాలా బీభత్సంగా ఉంది లైన్. ఇక్కడ టెంపుల్కి ఇది చాలా బయట అనమాట. ఇంకా టెంపుల్ ఒక 200 మీటర్స్ లోపలికి ఉంటుంది. ఈరోజు అయితే చాలా ఎక్కువ రష్గా అయితే ఉంది. కానీ మేము ఆపోజిట్ డైరెక్షన్లో అయితే వెళ్ళిపోతున్నాం, మాకు టైం తక్కువ కాబట్టి. సో అందుకనే ఈ ఆపోజిట్ డైరెక్షన్ నుంచి కవర్ చేస్తూ టైం కూడా కవర్ చేస్తున్నాం మేమైతే. చూడండి ఎంత రష్ ఉందో ఇక్కడ. ఇవన్నీ ఇంకా చాలా అలా లోపటి వరకు ఫుల్ రష్ అనమాట ఈరోజు టెంపుల్ అయితే మరి మామూలుగా లేదు. ఇంకో ఈ దిగి వచ్చే వాళ్ళేమో దర్శనం కంప్లీట్ చేసుకుని అయితే వస్తున్నారు.
అండ్ ఇలా పైకి వెళ్తుంటే ఇక్కడ కూడా ఒక సెల్లార్ కనిపిస్తుంది మనకి. ఈ సెల్లార్ గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం. సో ఏంటంటే ఇక్కడ సెల్లార్లో కూడా మనకి పూజలు చేస్తారు. మేమైతే మొత్తానికి లోపలికైతే ఎంటరింగ్ అయిపోయి.
ఇలా చేతికి తాళ్ళు అవి కట్టించుకుంటారు. మేము స్పెషల్ ఎంట్రీ ద్వారా అయితే లోపలికి ఎంటర్ అయిపోయాము. ఈ లోపల మాత్రం మామూలుగా లేదు భయ్యా. ఫుల్గా శిల్పాలతో చెక్కిన వన్ స్టోన్, ఒక్క స్టోన్తో మాత్రమే చెక్కి ఉన్నాయి ఇక్కడ మొత్తం అన్నీ కూడా. మాకైతే చాలా విచిత్రంగా అనిపించింది. చాలా బాగుంది శిల్పకళ అయితే మాత్రం. అండ్ ఇదిగో కనిపిస్తుందిగా ఇక్కడ ప్రతి గంట ప్రతి ఒక్కరూ మోగిస్తూనే ఉంటారు, వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా. సో ఇదిగో ఇలా అయితే మోగిస్తారు, చిన్నపిల్లలు పెద్దోళ్ళు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ మోగిస్తూనే ఉంటారు. ఇదైతే వచ్చేసి అవుట్డోర్ ఎంట్రన్స్. అండ్ ఇది వచ్చేసి ఇండోర్. మనం ఇది లోపలికి వెళ్ళడానికి, అది అయితే రావడానికి. మనమైతే చూడొచ్చు ఇప్పుడు ఇక్కడ వెండి ద్వారంతో మనకైతే ఎంట్రీ ఉంటుంది. సో ఈ వెండి ద్వారం నుంచి లోపలికి వెళ్ళిన వెంటనే మనకి దేవుడి విగ్రహం పక్కనే ఉంటుంది. ఇక్కడైతే ఒకటి రాతి విగ్రహం, మరొకటి అయితే వాళ్ళు చేసిన విగ్రహం అయితే ఉంటుంది. అలా దర్శనం కంప్లీట్ చేసుకొని ఇంక మేమైతే వెంటనే బయటకు వచ్చేసాం. సో బయటకు వచ్చిన తర్వాత ఏంటంటే ఈ స్టెప్స్ దిగేటప్పుడు ఇందాక చెప్పాను కదా, మనకి ఇక్కడైతే కిందన కూడా పూజలు చేస్తారు. సో ఇక్కడ మా వాళ్ళు అయితే ఇక్కడ పూజలు అది చేయించుకొని కొంతమంది అయితే తాడు కూడా కట్టించుకున్నారు చేతులకి, ఇక్కడ కడతారు మనకది. సో ఇక్కడి నుంచి కూడా వ్యూ అయితే మనకి చాలా బాగుంటుంది. సో మేము అయితే అవతలకి వెళ్ళలేకపోయాం, కానీ చాలా బాగుంది వ్యూ అయితే. అండ్ బోటింగ్ చేయడానికి అయితే మాకు టైం అస్సలు మిగలలేదండి. ఇంకా అందుకని మొత్తానికి ఫినిష్ చేయడానికి వచ్చేసాం. మొత్తానికి ట్రిప్ అయితే అయిపోయింది. జై ఓంకారేశ్వర్, ఓం నమః శివాయ. For more videos please be subscribe.